మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, మీరు చూస్తున్న వెహికల్ వచ్చేసి T V S Star City plus vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్, రెండు వేల పద్దెనిమిది మోడలు. రిజిస్ట్రేషన్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది అండి. సింగిల్ హ్యాండ్ ఓనర్ అండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. ఇక లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా కాజీపేటలో ఉందండి. నా దగ్గరే ఉందండి, నేనే యూజ్ చేస్తున్నాను. ఇక కండిషన్ విషయానికి వస్తే ఏ వన్గా ఉందండి, కండిషన్ అయితే సూపర్గా ఉంది. ఇక ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇక టైర్స్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉందండి. బ్యాక్ టైర్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉందండి. ఇక చూస్తున్నారు కదా మీరు, మీకు మొత్తం ప్రతి పార్ట్ మిస్ కాకుండా చూపిస్తాను. ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక మీకు అనేది ప్రతి పార్ట్ అయితే చూపించడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, అవుట్లుక్ బాగుంది, కండిషన్ బాగుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే మొత్తానికి అన్నీ అయితే ఓనర్ గారు అయితే రీసెంట్గానే ఆయిల్ చేంజ్ చేశారు, క్లచ్ ప్లేట్ వేశారు, చైన్ ప్యాకెట్ వేశారు, సెల్ఫ్ రన్నింగ్లో ఉందండి. రీడింగ్ విషయానికి వస్తే నలభై ఒక్క వెయ్యి చిల్లర అయితే తిరిగిందండి రీడింగు. చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ అయితే వర్షం పడినప్పుడు బురద కాకుండా రబ్బర్ కూడా వేశారు, బాగా నీట్గా అయితే మెయింటైన్ చేసుకున్నారు. చాలా అంటే చాలా బాగుందండి కండిషన్ అయితే. నేనైతే టూ డేస్ నుంచి ఈ వెహికల్ అయితే యూజ్ చేస్తున్నాను. బండి అయితే చాలా బాగుందండి, ఎక్కడే కానీ స్క్రాచెస్ కూడా లేదండి, డ్యామేజ్ అనేది కూడా లేదు. ఇక ఇంజన్లో ఎటువంటి సౌండ్ కూడా లేదండి, ఇంజన్ బాగుంది. సైడ్ ప్యానల్ చూడండి చాలా బాగున్నాయి, ఎక్కడ కానీ కలర్ సైడ్ అయితే కాలేదు. బ్యాక్ కూడా సైడ్ బ్యాక్ కూడా ఉందండి ఈ వెహికల్కు. చూడండి ఫ్రెండ్స్, సింగిల్ ఓనరు, మీరు ఎటువంటి ఆలోచన లేకుండా డైరెక్ట్ లొకేషన్కి వచ్చి వెహికల్ని చూసి తీసుకోవచ్చండి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే నేను పక్కాగా చెప్తున్నాను, నా దగ్గరే వెహికల్ ఉంది కాబట్టి. ఎందుకంటే అన్ని రకాల చెక్ చేసే తీసుకున్నానండి. బండి అయితే సూపర్గా ఉందండి. మీరు డైరెక్ట్ తీసుకొని వెహికల్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే సింగిల్ రూపీ కూడా ఖర్చు పెట్టిన అవసరం లేదండి, అంత బాగుంది. ఎక్కడ కానీ ఏ వర్క్ అనేది కూడా చేయించుకోవాలి అనేది ఏం లేదండి. ఇక వెహికల్ వచ్చేసి A P zero four B Y six nine six zero అండి. ఈ కొందరు నెంబర్ ప్లేట్ కూడా చూస్తారండి, నెంబర్ ఏమైనా వచ్చి వస్తే వాళ్ళ లక్కీ నెంబర్ కూడా చూసుకుంటారు. అలాగైతే నేను నెంబర్ కూడా చెప్తున్నాను. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇదైతే వాటర్ వాష్ అయితే నేను చెప్పలేదు, కొంచెం టైం కుదరక అయితే అర్లీ మార్నింగ్ డ్యూటీకి వచ్చే ముందర అయితే వీడియో తీస్తున్నాను. ఎందుకంటే నాకు కొంచెం టైం లేక ఈ మధ్యన టూ డేస్ నుంచి కూడా వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. ఈ వెహికల్ నిన్న టూ డేస్ బ్యాకే తెచ్చానండి. బండి అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ వెంటనే వెహికల్ కావాలనుకునే వాళ్ళు వెంటనే లొకేషన్కి వచ్చి వెహికల్ చూసి తీసుకోవచ్చండి. ఇంకా కింద ఆప్షన్లో కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఇంకా నా నెంబరు నాకు కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ సెకండ్ హ్యాండ్ వెహికల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే మన ఛానల్ అనేది ప్లీజ్ షేర్ అనేది చేయండి.
ఎందుకంటే మన మధ్యతరగతి వాళ్ళకు చాలామంది బయట వెహికల్ కొనాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు, మార్కెట్లో ఎక్కువ రేట్ అమ్ముతున్నారండి. అందువల్ల అనేసి మన ఛానల్ని అయితే షేర్ చేయండి, ఎందుకంటే యూస్ఫుల్ అవుతుంది, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే యూస్ఫుల్ అవుతుంది. నేనైతే ఈ వెహికల్ ఫైనల్ రేట్ వచ్చేసి ముప్పై నాలుగు వేలు అయితే చెప్తున్నాను. ఫిక్స్ రేట్ కాదండి, మన సబ్స్క్రైబర్లందరికీ మళ్ళీ ఒక టూ థౌజండ్ అయితే డిస్కౌంట్ అనేది ఇస్తాను. రెండు వేలు అనేది కంపల్సరీగా డిస్కౌంట్ ఇస్తాను. బండి సూపర్ అంటే సూపర్గా ఉందండి. బండి బిఎస్ ఫోర్ అండి ఇంజన్ అయితే. రెండు వేల పద్దెనిమిది మోడలు, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ అండి. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, ఎటువంటి ప్రాబ్లం లేదు. డైరెక్ట్ వెహికల్ని చూసి తీసుకొని వెళ్ళొచ్చండి. ఖర్చు అనేది ఏం ఒక్క రూపాయి కూడా పెట్టుకోని అవసరం లేదు. ఆల్ ఓకే అండి. ఆయిల్ రీసెంట్గా ఆయిల్ చేంజ్ చేశారు. క్లచ్ ప్లేట్లు, చైన్ ప్యాకెట్స్ అన్నీ మొత్తం బ్రేక్ కానీ అన్నీ బాగుందండి. ఇండికేటర్లు, హార్న్, రీడింగ్లు, పెట్రోల్ అన్నీ వర్క్ చేస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే తప్పనిసరిగా చేయండి ఫ్రెండ్స్.